ఈజీగా చేసుకునే పప్పు పాలకూర రెడీ అయిపోయింది. అలాగే మనకి గోధుమ పిండి రాగి పిండితో పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. మరి ఇలా ఈ పప్పుని రెడీ చేసుకుంటే మనకి రైస్లోకి అలాగే పూరి చపాతీల్లో కూడా ఈ పప్పు అనేది చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పప్పు వేసుకుని తిన్నా కూడా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి రెండు రకాలుగా కూడా మనకి ఉపయోగపడుతుంది.
ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు పాలకూర ఈజీగా 5 మినిట్స్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సినవి ఏమిటి, మరి ఇది మార్నింగ్ టిఫిన్కి అలాగే రైస్లోకి కూడా ఉపయోగపడేలాగా ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా దీనికి కావాల్సినవి చూసేద్దాము. ఒక అరకప్పు ఎర్రకందిపప్పుని తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. అలాగే పాలకూరను కూడా శుభ్రం పరుచుకుని దాంట్లో ఏమన్నా ఉంటాయి కదా అలాంటి గడ్డి పీసులు గట్టని అలాంటివి శుభ్రం పరుచుకుని శుభ్రంగా 4-5 సార్లు పాలకూరని కడుక్కోవాలి. పాలకూరలో మందు అయ్యి కొడతారు కదా, అలాగే ఇసుక కూడా ఉంటుంది. ఇలా 4-5 సార్లు కడిగిన తర్వాత ఇలాగా మనకి చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్స్, ఇంకా కారం మీరు తినేదాన్ని బట్టి నేనైతే ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం కూడా వేసుకున్నాను. అది మీ ఆప్షను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం వేసుకోగలదు. ఇంకా మళ్ళీ మనకి కలరు తెల్లగా ఉంటుంది కదా పచ్చిమిర్చి వేస్తేనే అని చెప్పేసి నేను పచ్చిమిర్చి ఒక 4 వేసి కారం ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కలిపి ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ పై పెట్టేసుకుని ఒక 2 విజిల్ కానీ 3 విజిల్స్ కానీ వచ్చేటంత వరకు అయితే మనం ఉంచేసుకుందాము. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంక ఇది చేయడం కూడా చాలా ఈజీ. అలాగే మనకి 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ లోపల మన టిఫిన్ కూడా రెడీ చేసుకుందాము. టిఫిన్కి ఏమి ఈరోజు మా టిఫిన్ ఏమిటి అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. నేనైతే రాగిపిండి అలాగే గోధుమ పిండితో పూరీ చేస్తున్నాను. ఇంకా పప్పు అయినేటప్పటికి రైస్లోకి ఇంకా పూరీల్లోకి కూడా పనికొస్తుందని చెప్పేసి నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. ఈ పప్పు ఉడికే లోపల పిండిని కలిపి పెట్టుకుందాము. చూసారా, ఈ చిన్న టీ కప్ తోటి ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా జల్లెడ పట్టుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిలోంచి కొద్దిగా అయితే మనము పూరీలు ఒత్తుకునేటప్పుడు కొద్దిగా పొడి పిండి వేస్తాం కదా, ఇలా అయితే కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లు పిండిని అయితే ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని వాటర్ వేసుకుని మనం పూరీలకి చపాతీలకి ఏ విధంగా పిండి కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మనం పప్పు ఉడికింది 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే మనకి ఈ పిండి కలుపుకునే లోపల మనకి ఆవిరి అనేది పోతుందన్నమాట.
ఇలా చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె అనేది పైన వేసుకుని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా నూనె వేయడం వల్ల మనం ఒత్తుకునేటప్పుడు పిండి అనేది, ఇది రాగి పిండి కాబట్టి కాస్త బీటలు వేయకంటే ఇరిగిపోకుండా ఉంటుంది పూరి అనేది. ఇదే విధంగా చపాతీని కూడా చేసుకోవచ్చు రాగి పిండి గోధుమ పిండితోటి. లేదు మనకి ఒకటే రాగి పిండితో కూడా చేసుకోవచ్చు, మరీ నల్లగా ఉండకుండా. ఇలా గోధుమ పిండి రాగి పిండి చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా నూనె కొద్దిగా ఒక అర స్పూన్ నూనె వేసి ఇలాగా బాగా మద్దన చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఇలా బాగా నూనె అనేది బాగా ఇలా పట్టేటట్టు ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఏలు పెడితే ఇలా మెత్తగా ఉంది కదా. ఒక 5 మినిట్స్ మనము పప్పు పోపు పెట్టుకుండే లోపల మనకి పిండి అనేది కూడా నానుతుంది. ఒక 5 మినిట్స్ కానీ ఒక 2 మినిట్స్ కానీ అలా పక్కన పెట్టేసుకుందాము. మనకి ఎంత టైం పడుతుంది పప్పు పోపు పెట్టుకోవడానికి? ఒక 2-3 మినిట్స్ పడుతుంది కదా. ఇంకా నేనైతే పప్పు మూత తీసి చూస్తే ఇలా అయితే ఉంది. ఇప్పుడు దీన్ని కాస్త పలసగా చేసుకుందాము, మరి గట్టిగా కాకుండా. పప్పు అనేది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి నేను కాస్త ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే మీకు సాల్ట్ అనేది ఎక్కువ కావాలనుకుంటే కాస్త వేసుకోండి. సాల్ట్ కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా పప్పుని ఇలా మెదిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెదిపేసుకోవాలి. ఇలా మీకు గట్టి పప్పు కావాలనుకుంటే చల్లారితే గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టి పప్పు కావాలనుకుంటే ఇలాగనే పోపు పెట్టేసుకోండి. మరి కాస్త పలచగా కావాలని చెప్పి నాకు పూరీల్లో కూడా కావాలి కదా, అందుకని కాస్త వాటర్ వేసి మళ్ళీ స్టవ్ పైన పెడతాను. ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత మనము దింపేసుకుందాము. ఈ లోపల పోపు దినుసులు కూడా రెడీ చేసుకుందాము. చూడండి, ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇలా అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇలాగ కాస్త 1 మినిట్స్ అయితే ఇలా ఉంచేటప్పటికి అది ఉడుకుతుంది కదా, దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు ఇలా రెడీ చేసుకోవాలి. 2 ఎండుమిర్చి, 2 రొబ్బలు కరివేపాకు, 2 ఎల్లుల్లిపాయలను చితక్కొట్టి ఇలా తీసుకోవాలి మొయ్యి మొయ్యగానే. అలాగే ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు తీసుకుని ఒక స్పూన్ నూనె అనేది ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పైన పెట్టుకుని నూనె వీటెక్కిన తర్వాత ఇలాగా పోపు పెట్టేసుకోవాలి. ఇవన్నీ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత పోపులోకి ఈ పప్పునైతే వేసేసుకుని తిరగమూత పెట్టేసుకోవాలి. ఇంకా పోపు పెట్టుకున్న ఈ పప్పుని చూసారా, మనకి ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇందులో టమాటా కానీ ఏమీ వేయలేదు, చింతపండు కానీ మనకి ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఇలా పోపు పెట్టుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి పనికొస్తుంది, అలాగే చపాతీ పూరీల్లో కూడా పనికొస్తుంది. ఇదైతే ఇలా పప్పును పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రాగి గోధుమ పిండితో కలిపిన ఈ పిండి మిశ్రమాన్ని మరి ఒకసారి ఇలా బాగా మర్దనా చేసుకుని చిన్న చిన్న ఎంత కావాలో అంత సైజు పిండి ముద్దను తీసుకుని ఇలా బాల్స్ లాగా చేసి ఇలా కింద ఒక కవర్ వేసుకుని కవర్ పైన పొడి పిండి చల్లుకుని ఇలాగ పూరీలాగా ఒత్తేసుకోవాలి. మరి గట్టిగా పెట్టవలసిన అవసరం లేదు. ఇలా నిస్సుంతంగా ఇలా ఇలా ఒత్తితే చాలు, అలాగ అయిపోతుంది. కవర్ ఉంది కదా, అలాగే పిండి కూడా బాగా నాని ఉంది కదా, ఇలా అంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న పూరీలు చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగైతే చేసే 2 సార్లు ఇలా 2-3 సార్లు ఇలా ఒత్తుకున్నాం అనుకోండి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలాగ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఈ లోపల మనము ఇది చేసుకుంటున్నప్పుడే నూనె అనేది స్టవ్ పైన పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మనం ఇవి చేసుకునేటప్పటికి నూనె అనేది కాగుతుంది. ఇంకా నేనైతే ఒక 3 చేసి ముందైతే బాబుకి అయితే రెడీ చేసేసినాను. ఇంకా టైం అవుతూ ఉంటుంది కదా, ఇంకా మార్నింగ్ అప్పుడు హడావుడి ఉంటుంది కదా, ఇంకా ఒక 3 అయితే ఇలా చేసేసినాను. తర్వాత ఉన్నాయి ఇంకా నెమ్మదిగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఇలా అయితే మనము కాగిన చూడండి వీటెక్కిన నూనెలోనే ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసుకుని 2 సైడ్లు తిప్పుకుంటూ ఇలాగ స్పూన్ తోటి మనం ఒత్తినామనుకోండి పూరి అనేది పొంగుతుంది ఇలాగా. అలాగే నూనె కూడా పీల్చవు, చాలా టేస్టీగా ఉంటాయి రాగిపిండి పూరీలు. ఇలాగంటే మరి రాగిపిండి మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలాగ ఒక 2 సార్లు అటు ఇటు తిప్పుకున్నాం అనుకోండి పూరి అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనం ఒత్తడం వల్ల ఇలాగా కిందకు నూనెలోకి కిందకు అనడం వల్ల పూరి అనేది పొంగుతూ వస్తుంది. చూసారా, అదే రాగిపిండి ఒకటే చేసామనుకోండి మరి నల్లగా వచ్చేస్తాయి. అందుకని చెప్పి గోధుమ పిండి రాగిపిండి రెండు కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా పప్పుతోటైతే ఇలా రెడీ పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ రాగి
ఈజీగా చేసుకునే పప్పు పాలకూర రెడీ అయిపోయింది. అలాగే మనకి గోధుమ పిండి రాగి పిండితో పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. మరి ఇలా ఈ పప్పుని రెడీ చేసుకుంటే మనకి రైస్లోకి అలాగే పూరి చపాతీల్లో కూడా ఈ పప్పు అనేది చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పు వేసుకుని తిన్నా కూడా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి రెండు రకాలుగా కూడా మనకి ఉపయోగపడుతుంది కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.